కానుకుంటలో BRS ఎన్నికల ప్రచారం ఉధృతంగా సాగుతూ ఉంది. BRS పార్టీ బలపరిచిన అభ్యర్థి యాదగిరి యాదవ్ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. మనతో పాటు యాదగిరి గారు ఉన్నారు. అన్న, ముందుగా నమస్తే. ఒక యువకుడికి BRS పార్టీ అవకాశం ఇచ్చింది, మీ గుర్తేంటి? జనాలకి మీరేం చేయదలుచుకున్నారు?
మా పేరు యాదగిరి యాదవ్ అండి. మాకు ఓసీ సీటుని బీసీకి ఇచ్చారు. మా గుర్తు రిమోట్ గుర్తు. మాకు ఊర్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇంతకుముందు గత 10 ఏళ్ళ కింద కేసీఆర్ ప్రభుత్వం వచ్చినప్పుడు అంతకుముందు మరీ దారుణంగా ఉండే. కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన నుంచి చాలా అనుకూలంగా పనులు జరిగినాయి. ఆ పనులు ప్రాసెస్లో ఉండగానే ప్రభుత్వం పడిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వచ్చినప్పటి నుంచి ఏడు వచ్చినా గొంగడు గానే ఉంది. కన్నతల్లి నిడిచి మర్మన తల్లింట పోయినా అయినట్టు అయింది మా ఊరు పరిస్థితి. ఇక్కడ మన Gummadidala మండలంలో ఇక్కడ లాస్ట్ ఊరు అయింది. అక్కడ పటాన్చెరుకని ఇక్కడ లాస్ట్ ఇదే ఊరు అయింది. కావున మా ఊరికి ఎలాంటి డెవలప్మెంట్ లేదు. నా ఇప్పుడు ఏం పనులైనా మన ప్రభుత్వం నుండి చాలా వెనకబడి ఉన్నాము. మాకు ఏదైనా పనులు కావాలన్నా అన్న గోవర్ధన దగ్గర పోతున్నాం, పనులు చేసుకుంటున్నాము. ఏదో చిన్న చితక అన్ననే ముందుండి నడిపిస్తున్నాడు. అప్పటి నుంచి మేము ఏదో ఆర్థికంగా కానీ వ్యవస్థ పరంగా కానీ ముందుకు పోతున్నాం అన్న తరపున. కానీ మా ఊర్లో చాలా వెనకబడిన తరగతులు చాలా ఉన్నారు. ఇండ్లు లేవు, నీళ్లు లేవు, మోరీలు లేవు, రోడ్లు లేవు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇక హాస్పిటల్ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఎన్నో రోజులకోలే ఇంతకుముందు ఉండే 10 ఏళ్ళ కింద డాక్టర్లు వచ్చిన మొన్న 2 ఏళ్ళ కింద ఉండే. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చి నుంచి వాళ్ళకి జీతాలు ఇవ్వడం లేదు. డాక్టర్లకు కూడా ఆ పోస్ట్ అయిపోయిందంట మన వెటర్నరీ హాస్పిటల్లో. కానీ ఇంతవరకు డాక్టర్ కూడా ఇంతవరకు రాలేదు. ఎందుకంటే ఇప్పుడు మేము ఏ ప్రాబ్లం వచ్చినా మన ఇక్కడ యాదవుల ఎక్కువ కానుకుంట్ల యాదవులు మొత్తం బర్ల పాలదందా ఉంటుంది. ఆ పశువులకు ఎలాంటివి వచ్చినా కానీ ఆ డాక్టర్ కావాలి. ఆ డాక్టర్ కావాలంటే Gummadidalaకు కాల్ చేయవలసి వస్తుంది. వాళ్ళ డాక్టర్ వీలున్నప్పుడు వస్తుంది, లేకుండా లేదు. పశువులు చాలా చనిపోవడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో దీనికి ముఖ్య కారణం ఏంది, వాళ్ళ జీతాలు రావడం లేదు. ప్రభుత్వం ఏదో చేస్తున్నా ఏదో చేస్తున్నా అని జనాల మైకంలో పెట్టి అధికారం ఎక్కింది. అధికారం ఎక్కి నుంచి ఎలాంటి పనులు 420 హామీలు పెట్టిర్రు. 420 హామీల నుంచి ఒక్క హామీ కూడా లేదు. ఏదో జనాలను రెచ్చగొట్టడానికి మాటలు అరేతురే కొట్టి మాటలు మాట్లాడుతున్నారు. ఎన్నిక ఎలక్షన్లో మన కేసీఆర్ ప్రభుత్వాన్ని గెలిపించి అందరూ గెలిపించమని కోరుతున్నాను. ఇటు రిమోట్ గుర్తుకే ఓటేయాలని కోరుతున్నాను.
Govardhan Reddy గారు, కానుకుంట గురించి బాగా చర్చ జరుగుతూ ఉంది. ఎవరు గెలవబోతున్నారన్న చర్చ నేపథ్యంలో ఎట్లా BRS పార్టీ గెలవబోతూ ఉందా? మీ బలపరిచిన అభ్యర్థి యాదగిరి యాదవ్ బయటపడబోతూ ఉన్నారు?
100% గెలుస్తాడు. ఎందుకు గెలవడు? యువకుడు, మంచి బీసీ బిడ్డ, మా పార్టీ బలపరిచిన అభ్యర్థి. ఇక్కడ తెలంగాణ వచ్చినప్పటి నుంచి BRS జెండా ఎగరలేదు కాబట్టి ఈసారి ఖచ్చితంగా BRS జెండా ఎగురుతుందని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా ఎగురుతుంది. ఎందుకు ఎగురుతుంది? 2 ఏళ్ళు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. కానుకుంటకు ఏం చేసిర్రు? ఒక కొత్త పింఛని కానీ, ఒక రోడ్డు కానీ. ఈ రోడ్డు పెద్ద రోడ్డు చూస్తారు కదా మీరు, చూసుకోవడం మీ కళ్ళ ముందు కనబడుతుంది గోపి గారు. మా ప్రభుత్వం ఉన్నప్పుడు 4 కోట్ల రూపాయలు ప్రొజెక్టింగ్ ఇచ్చింది, రాగానే క్యాన్సిల్ చేసింది ఈ ప్రభుత్వం. కానీ క్యాన్సిల్ చేస్తే క్యాన్సిల్ చేసింది కదా, మన రోడ్ అన్న పోయాలి కదా. మరి 2 సంవత్సరాల నుంచి కనబడతలేదా కాంగ్రెస్ వాళ్ళకి ఇది?
ఇలా ఆ నాయకుడు వస్తాడు, ఈ నాయకుడు వస్తాడు, ఏ నాయకుడు వచ్చినా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ కానుకుంటకు చేసింది ఏం లేదు. కాకపోతే ఏంటంటే కానుకుంట ప్రజలు చాలా మంచోళ్ళు. ఖచ్చితంగా ఈసారి బీఆర్ఎస్ జెండా ఎగురుతుంది. మా పార్టీ నుంచి మన యాదగిరి గారికి ఇచ్చినాం, రిమోట్ గుర్తు వచ్చింది. రిమోట్ గుర్తు ఖచ్చితంగా రిమోట్ పేలుస్తారని మేము అనుకుంటున్నాం.
చాలా సమస్యలు ఉన్నాయి. కానుకుంట రోడ్డు ఎంత అధ్వానంగా ఉందనేది మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీ అభ్యర్థి గెలిస్తే రేపు మండల్ మీటింగుల్లో ఒక బలమైన ప్రతిపక్ష గొంతుగా పనిచేస్తాడన్న నమ్మకం ఉందా?
బీఆర్ఎస్ పార్టీ ఒక క్యాండిడేట్ని పెట్టాలంటే మేము ముందు సంగతి వదిలే కానీ మేము మా ఎమ్మెల్యే గారు వెళ్ళిపోయిన తర్వాత మేము గోవర్ధన్ అన్న గారి నాయకత్వంలో Gummadidala కానీ జిన్నారం వెంకటేష్ గౌడ్ గారు కానీ మేము ఈ ఎలక్షన్స్ వస్తున్నాయి అనగానే ఫస్ట్ ఆలోచించిందే కొత్త రక్తంకు ఇద్దామని, కొత్త మనుషులు కొత్త నాయకులను తయారు చేసుకుందాం, కొత్త నాయకులు వస్తే సమస్యల్ని కూడా కొత్త కోణంలో చూసి అవి ఎట్లా రిజాల్వ్ చేయాలని ఆలోచించి చదువుకున్న వాళ్ళు అయితే ఇంకో 20 ఏళ్ళు పార్టీతో ఉంటారన్న ఆలోచనతోటి ఎక్కడెక్కడైతే మా పెద్ద నాయకులు లేరో అక్కడ మేము కొత్త నాయకుల గురించి మేము ముందుకు పోయినాం. దాంట్లో భాగంగా కానుకుంటా చూస్తే యాదగిరి యాదవ్ ఎంబీఏ చదివిండు. ఎంబీఏ చదివి ప్రజలకు ఏం కావాలి, ఏ రకమైన కష్టాలు ఉన్నాయి, ఏ రకమైన వసతులు కల్పించాలనే దాంట్లో ఆయన క్లియర్ క్లారిటీ ఉంది. నేను ఒక 10-15 నిమిషాలు నేను కానీ గోవర్ధన్ అన్న కానీ వెంకటేష్ గౌడ్ గారు, ప్రభాకర్ అన్న అందరం దాన్ని చూసి ఆయనతోటి మాట్లాడిన తర్వాతనే మేము ఈ డిసిషన్ తీసుకున్నాం. ఈయన అయితేనే కానుకుంట గ్రామస్తులకు కొంచెం అంతో ఇంతో ఏ రకమైన కష్టం వచ్చినా కూడా, ఎందుకంటే 2 ఏళ్ళు మేము ప్రతిపక్షంలో ఉంటాం, కొట్లాడితేనే పైసలు వస్తాయి మాకు తెలుసు. సో కొట్లాడే సత్తా ఉన్న నాయకుడు, తెలుగు ఉన్న నాయకుడు ఎవరున్నారో చూసుకొని ఉన్నారు. మా దగ్గర కూడా విశాల్ గౌడ్ గారు ఉన్నారు, అదే రకంగా శ్రీకాంత్ గారు ఉన్నారు. అందరం మాట్లాడుకొని మరి ఒక బీసీ బిడ్డకి ఇద్దాం, మన యాదగిరి యాదవ్ గారికి ఇద్దాం, ఎట్టి పరిస్థితుల్లో గెలిపించుకొని వస్తామని వాళ్ళు చెప్పినందుకు మేము ముందుకు రావడం జరిగింది. తప్పకుండా కానుకుంటారు మాత్రం మళ్ళీ వచ్చే Sarpanch ఎలక్షన్స్ వచ్చేసరికి మీరు తప్పకుండా చేంజ్ ఉండే విధంగా చూసే బాధ్యత మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులను తీసుకుంటాం.
చివరిగా గోవర్ధన్ రెడ్డి గారు తన సొంత నిధులతో ఈ గ్రామంలో 8 నుంచి 10 బోర్లు వేయించారని చెప్పి జనాలు ఇందాక మీతో చెప్తూ ఉన్నారు. అవన్నీ ప్లస్ అవ్వబోతూ ఉన్నాయా?
డెఫినెట్లీ. ఇందాక గోవర్ధన్, నేను ఇప్పటిదాకా ఓ శివాలయం పోయినా, ఆడికి పోతే గోవర్ధన్ రెడ్డి గారు బోరేపించారు అన్నారు. ఇప్పుడే మీ ముందే మహిళలు కూడా చెప్పారు మల్లన్న గుడి దగ్గర ఏడ వేసినా మేము అవే నీళ్ళు తాగుతున్నామని చెప్పడం జరిగింది. అంటే మరి 2 సంవత్సరాల నుంచి అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నా కూడా మరి ప్రతిపక్షంలో ఉన్న గోవర్ధన్ రెడ్డి గారు ఇంకోరో ఎందుకు పనిచేయాల్సి వస్తుంది? మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడున్నారు? మరి గల్లీ లెవెల్లో లేరు, ఢిల్లీ లెవెల్లో లేరు, ఏడ లేరు. మరి వాళ్ళని చూసి ప్రజలు ఓటు ఎందుకు వేస్తారని అనుకుంటారు మీరు? మేము ప్రజలతోటి ఉన్నాము. ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కూడా నిజంగా కూడా గోవర్ధన్ అన్న స్పందిస్తున్నాం. మేము చూస్తున్నాం చాలా కూడా CGR Trust అని పెట్టుకున్నాడు ఆయన, పెట్టి దాని ద్వారా ఏ రకమైన హెల్ప్ కావాలన్నా కూడా ప్రజలకు మేము రాజకీయంగా పోతలేదు ఆయన. ఆయన ఎవరికి అవసరం ఉన్నా కూడా నేను ముందుంటా, మీకు సేవ చేస్తా అన్న ఉద్దేశంతో పోతున్నాడు. కాబట్టి అవన్నీ తప్పకుండా ప్రజలు చూస్తారు. ఇప్పుడు మీ ముందే కదా ప్రజలు చెప్పింది, అన్న నువ్వు వేసిన బోరే నేను తాగుతున్నామని. మరి అట్లాంటప్పుడు ప్రజలు కూడా నీయత్ తప్పరని మాకు తెలుసు. డెఫినెట్లీ కానుకుంటలా ఆయన చేసిన సర్వీస్ కూడా డెఫినెట్లీ పనిచేస్తుందని చెప్పి మేము అనుకుంటున్నాం.
విశాల్ గారు, సరే, మీరు కూడా ప్రయత్నం చేశారు, ఒక అభ్యర్థిని డిసైడ్ చేస్తే ఆయన కోసం మీరు ప్రచారం చేస్తూ ఉన్నారు, ఏం చెప్పదలుచుకున్నారు?
మండల నాయకులు అందరూ మనల్ని గుర్తించి ఆయన అయితే విలేజ్లో ఇప్పుడు నువ్వు చేసినావు కాబట్టి ఉండు, నువ్వు 2 10 ఏళ్ళ నుంచి నువ్వు చేసినావు, మీ డాడీ కూడా చేసిండు, నువ్వు ఇక్కడ ఉండేది కాదు, మాకు మండలకు రావాలి, ఇక్కడ ఈయన కొలిది పెట్టేసేయండి, ఇప్పుడు ప్రతి ఆయన గెలిచిన నేను గెలిచిన ఒకటే అని ఆయనకు ఉండి నేను ప్రచారం చేసి యాదగిరిని గెలిపించుకోవడానికి అనుకుంటున్నాను. మండల నాయకులు పెద్ద మనుషులు నన్ను మండలకు తీసుకుపోతా అన్నారు. అందుకోసమని యాదగిరికి ఇచ్చి యాదగిరిని వెన్నుండి గెలిపించుకొని భారీ మెజార్టీతో గెలుస్తామని అనుకుంటున్నాము. గత 20 ఏళ్ళ నుంచి మా టీఆర్ఎస్ పార్టీ రాజకీయం సర్పంచ్గా లేదు. మేము ఎన్ని ప్రాబ్లమ్స్ అనుభవించినా మాకు తెలుసు. అది లేకున్నా గోవర్ధన్ అన్న కానీ సొంతంగా ఇప్పుడు వస్తున్న కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు ఓట్లు అప్పుడే వస్తారు, మళ్ళా వాళ్ళు రారు. ఈయన అన్న అధికారంలో ఉన్నా లేకున్నా బరాబర్ వచ్చి నేను ఎట్లకెళ్ళి సేవ చేస్తాను అన్న వస్తాడు, ప్రతి ఒక్కరు చేస్తారు. కాబట్టి అన్న నుంచి కూడా మంచిగా ఉంది మాకు. యాదగిరి భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం అనుకుంటున్నాం.
గతంలో కానుకుంట వివాదాల కేర్ ఆఫ్ అడ్రస్ అయింది. గతంలో సర్పంచ్గా పనిచేసిన వాళ్ళ మీద చాలా ఆరోపణలు వచ్చి కోర్టు కేసులు, సస్పెండ్లు కూడా అయ్యారు. ఇప్పుడు ఒక క్లీన్ ఇమేజ్ ఉన్న వ్యక్తి సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నారు కాబట్టి ప్రజలు గెలిపించబోతూ ఉన్నారు.
ఖచ్చితంగా గెలిపిపోతున్నాం. ఎందుకంటే రిమోట్ గుర్తుకు మన యాదగిరి యాదవ్కి ఓసీ సీట్ వచ్చినప్పటికీ నాకు శ్రీకాంత్ రెడ్డి నాకు అధిష్టానం నిర్ణయం ప్రకారం మన జెండా టీఆర్ఎస్ జెండా ఎగరాలంటే అందరు కలిసికట్టుగా పనిచేసి తెలంగాణలో మన కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి కానుకుంట గ్రామంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా యాదగిరి రిమోట్ గుర్తు గెలవడం జరుగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇంతకుముందు చూసినట్టయితే మా ఊర్లో వాటర్ సమస్య కోసం చాలామంది ఇబ్బంది పడే వాళ్ళం. ప్రతిరోజు వాటర్ కోసం నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి కేసీఆర్ వచ్చినంత వరకు వాటర్ మోయడం జరిగింది. మినిమం ఒక కిలోమీటర్ 2 కిలోమీటర్ దూరం నుంచి డబ్బాలు కట్టుకొని మా ఊర్లో ప్రతి ఒక్క మనుషులు సైకిల్ల పైన తీసుకొని రావడం జరుగుతుండే. ఇప్పుడు ప్రతి ఒక్క ఇంటికి ట్యాప్ ఓపెన్ చేయగానే కేసీఆర్ వాటర్ తాగుతున్నామంటే మన కేసీఆర్ పుణ్యాన్ని తాగుతున్నామని మా ఊరు అందరికీ తెలుసు. ఎందుకంటే ఇక్కడ గోవర్ధన్ రెడ్డి గారు ప్రతి ఒక్క అడగగానే బోరేసేటువంటి CGR Trust నుంచి కానీ అతను సొంతం మన పార్టీ పెద్ద మనుషులు కానీ ఏది అడిగినా కాదని కూడా చేస్తారని, అందుకోసమే ఇక్కడ డెవలప్మెంట్ అనేది బోర్లకు కానీ వేరే దగ్గరికి నుంచి బోర్లు కూడా అతను సొంత నిధులతోనే 10-12 బోర్లు వేశారు. అందులో 8 బోర్లు సక్సెస్ అయ్యాయి. మల్లన్న గుడి నుంచి వాటర్ తాగుతున్నాం. ప్రతి ఒక్క ఊరు వెళ్ళి అక్కడ మినరల్ వాటర్ లెక్కన ఉంటాయి, అక్కడ బోరు వాటర్ తాగుతున్నామంటే మన కేసీఆర్ పుణ్యాన్ని ఇక్కడ మన గోవర్ధన్ రెడ్డి గారి పుణ్యాన్ని అని సభాముఖం తెలియజేయడం జరుగుతుంది.
ఒక కొత్త వ్యక్తి అని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు ఇతర అభ్యర్థులు కూడా. కొత్త వాళ్ళ వైపు ఎందుకు చూడాలి, బలమైన నాయకులు మేమున్నామని వాళ్ళు చెప్తూ ఉన్నారు. ప్రజలు ఎవరిని నమ్మే పరిస్థితి ఉంది?
యాదగిరి అనే వ్యక్తి కొత్త ఏం కాదు, పాతనే. కాకుండా అంటే వాళ్ళకు ఎందుకు కొత్తగా అనిపిస్తుంది అంటే వాళ్ళ నాయకులను వాళ్ళే చూసుకుంటుంటారు. ఎప్పుడైనా వాళ్ళ ఎంబడి పోయేటోళ్ళను వాళ్ళ మనకి వాళ్ళతోనే ఏం ఫాయిదా ఉందని చెప్పేసి వాళ్ళతో తిరిగిన వాళ్ళే తప్ప యాదగిరి అనేటోడు పబ్లిక్లో ఉన్నాడు. వాళ్ళు ఏమో ఏదో ఆమ్దాన్ వచ్చే దగ్గరనే వాళ్ళు కనిపిస్తారు కానీ యాదగిరి అనేటోడు పబ్లిక్లో నలుగురి నోట్లో యాదగిరి మంచి వ్యక్తి అనే వ్యక్తి యాదగిరి. ఇలా మేము కూడా నేను గతంలో ఉప సర్పంచ్ చేసిన, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల నుంచి ఒక చెంచా మట్టి తీయలే, ఈడ ఒక చెంచా మట్టి తీయలే, ఒక రోడ్ వేయలే, ఒక కంకర పోసిన వాళ్ళు లేరు. ఆడ రోడ్డు కానుకుంట రోడ్డు కానుకుంటకు వస్తే రోడ్లు ఉన్నారు కానీ తిట్టని వాళ్ళు లేరు. ఆడ సిటీ నుంచి హైదరాబాద్ నుంచి Gummadidala దాకా హ్యాపీగా వస్తారు. కానుకుంట రాగానే కానుకుంట రోడా అబ్బా అని చెప్పి భయపడిపోయేటోళ్ళు ఉన్నారు. కాబట్టి మనము కానుకుంట గ్రామస్తులు ఏం ఆలోచన చేయాలంటే యువకులు ముంగడికి రావాలి. యూత్ కూడా నేను మీడియా ముందు ఉండి చెప్తున్నాను, యూత్ కూడా చిన్నగా ఆలోచించండి. వేరే పార్టీ వాళ్ళు కానీ ఏ పార్టీ వాళ్ళు కానీ మన పార్టీ వాళ్ళు కానీ చిన్నగా ఆలోచన. యువతకు ఈసారి అవకాశం వచ్చింది, మనం ఈ నుంచి ఒక స్టెప్ నుంచి వెళ్దాం. యువతకు ప్రాధాన్యత ఇచ్చి పొడూరి యాదగిరిని భారీ మెజార్టీతోని గెలిపేయాలని కోరుతున్నాం.
ఏంటో చెప్తా ఉన్నారు, ఏం జరిగింది?
కాంగ్రెస్ ఉన్నప్పుడు సర్పంచ్ అమ్మ నీలమ్మ ఉంది. అప్పుడు నీలమ్మ ఉంటే ట్యాంకర్ తెచ్చుకున్నాం, కొత్త ట్యాంకరు తెచ్చుకుంటే ఊరుకు నీళ్ళు పోయి మేము బిల్లులు వెంటనే పంపించేస్తానన్నది. అండ్ వెంటనే పంపించేస్తా అంటే పొద్దున్న దాకా తెల్లని దాకా మొత్తం ఇంట్లో పైసలు రూపాయి పైసలు అప్పు తెచ్చి కూడా డీజిల్ పోసుకుంటా ఊరు మొత్తం ఇంటికి 2 డ్రమ్ములు ఊరు మొత్తం తెలిసే ఇంటికి 2 డ్రమ్ములు 3 డ్రమ్ములు పోసి వచ్చిండు తెల్లని దాకా పొద్దున్న దాకా కంట నిద్ర లేకుండా. నిద్ర
ప్రతి మనిషి దగ్గర నుంచి ఎంత తీసుకున్నారమ్మా? ప్రతి ఇంటి నుంచి
రూపాయి తీసుకోలేము, గవర్నమెంట్ నుంచే రూపాయి తీసుకోలేము మేము. ట్యాంకర్లో ఒక్కొక్క రూపాయి బిల్లు వస్తుందని మేము తీసుకోలేము. బిల్లు ఒక్క రూపాయి కూడా రాలేదు. ఇంట్లోకి వెళ్ళి 20,000 పెట్టి తెల్లందాకా పొద్దున్న దాకా సొంతం డబ్బులు పెట్టి తెల్లందాకా పొద్దున్న దాకా 6 నెలలు కొట్టిండు ట్యాంకర్ పైసలు. మాకు ముగ్గురికి నలుగురికి దేవరాజు, ఐలయ్య, ప్రేమ్ వీళ్ళందరికీ ఒక్క రూపాయి కూడా మేడికి Gummadidala కోత సంగారెడ్డికి బిల్లు వచ్చిందట ఆల్రెడీ. బిల్లు వస్తే ఈడనే ఆమెతో సర్పంచ్ అమ్మని అడిగితే నాతో సంతకం పెట్టించుకుర్రు, ఊళ్ళో కాంగ్రెస్ వాళ్ళే తీసుకుర్రు నంబాలరా అని చెప్పేసింది.
మీరు నలుగురు ఐదుగురు డబ్బులు ఖర్చు చేశారా?
4 లక్షలు ఇప్పుడు, మా సొంతం 2 లక్షలు. నలుగురు వచ్చినాయి, బిల్లు వచ్చిందట. కలెక్టర్ అమ్మ దగ్గరకు పోయింది, అందరి దగ్గరకు పోయిరు, అందరు వాళ్ళే పంచుకుర్రి. మా ఊళ్ళే సర్పంచ్ అమ్మనేమో నాతో సంతకం పెట్టించుకురు, వాళ్ళే తెచ్చుకురు అని సర్పంచ్ అమ్మ చెప్తుంది.
ఇది జరిగి ఎన్నాళ్ళు అవుతుందమ్మా? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
సంవత్సరం అవుతుంది, 2 సంవత్సరాలు పోసి 2 సంవత్సరాలు అవుతుంది.
2 సంవత్సరాలు అవుతున్నట్టు.
సంవత్సరం అయిపోయి బిల్లు రాక. మా బిడ్డ పెళ్లి చేసినాము, ఒక రూపాయి ఇమ్మంటే కూడా కాలు మొక్కినా ఒకళ్ళు ఇస్తలేరు, కథం పంచుకూరు కాంగ్రెస్ ప్రభుత్వం అని అన్నారు. సరే అని
ఇప్పుడు మళ్ళీ గల్లీలో తిరుగుతుంది కదా మాజీ సర్పంచ్ లీలమ్మ,
అడుగుదామనే చూస్తున్నా. ఇప్పుడు మా ఇంటికి వస్తే నేను అదే అడుగుతాను చెప్తున్నా. కాంగ్రెస్ వాళ్ళు మాకు యాదగిరి రావాలి, అందరికి మా పైసా మాకు రావాలి. టీఆర్ఎస్ 2 లక్షలు, 2 లక్షలు 30,000 పెట్టినాం, ఒక్క రూపాయి ఇంతవరకు కూడా లేదు.
మీకెంత కావాలమ్మా? మీకు
అప్పుడు నా 15 లక్షలు అప్పు అయింది. నా బిడ్డ పెళ్లి చేసిన కాలు మొక్కినా అలా కాలు మొక్కినా కానీ ఒక్క రూపాయి తీసి వచ్చినాయంట. కలెక్టర్ అమ్మ అన్నది మండలికి వచ్చి ఆడ అడిగినాము, బ్యాంకులో అడిగినాము, అంతటా అడిగినా ఒక రూపాయి లేదు. వచ్చినాయి, పంచుకూరు తిన్నారు, అయిపోయింది.
ఏంటమ్మా మీది?
మాది ఇక్కడ 3 ప్లాట్ల జాగుంది. అయితే లీలమ్మ పేరు మీద, నా పేరు నాగరాణి, మా పెద్దలు సంపాదించిన జాగా. అయితే ఆన్లైన్లో లీలమ్మ పేరు వచ్చింది. లీలమ్మ పేరు వస్తే ఎంతో కొంత తీసుకొని చేసి పోయినాం. అయితే మేమన్నదంటే గుంటన్నర భూమి నాకు ఇస్తే గుంటన్నర భూమి మీకు చేస్తాను చెప్పి, మేము సంపాదించింది మీకు గుంటన్నర ఎందుకు ఇవ్వాలి, మేము ఇయ్యం, వేటి విధంగా అయినా మేము చేసుకుంటామని పోరాటం చేసినాం. అయినా కబ్జా చేస్తుంది, కడీలు వేసింది, మళ్ళీ కోర్టులు వేస్తాను భయపట్టించింది, పోలీస్ స్టేషన్ దింపింది. ఊర్లో అధికారులు పెద్ద మనుషులు కూడా బతిలాడినాం, కాళ్ళు మాకినాం, మాదికు సపోర్ట్ చేయరు, మా జాగాని బతిలాడినాం, మాకు సపోర్ట్ ఎవరు చేయలేదు. మేమే తల్లి నలుగురం పోరాడినాం. వాళ్ళ పాలల పేరు మీద కూడా వచ్చింది, వాళ్ళతో మేము చేసుకున్నాం. అయినా కానీ ఇంకా కబ్జా చేస్తుంది.
ఎవరు? మాజీ సర్పంచ్ లీలమ్మ. ఇప్పుడు ఆ లీలమ్మే మళ్ళీ కాంగ్రెస్ కోట్లేయండి అని చెప్పి తిరుగుతూ ఉన్నట్టుంది. అడుగుతారా ఆవిడ ఏమన్నా ఎదురుపడితే?
వస్తుంది, వస్తే మాత్రం నేను కొంచెం చెప్పు దెబ్బలేదు తింటుంది. ఎన్నడో ఉన్న మాది అంత ఇబ్బంది పెడుతుంది మమ్మల్ని.
ఏంటి బాబాయ్, ఏంటి మీది?
ఈ కానుకుంట గ్రామంలో 4 ఊళ్ళు ఉన్నాయి సార్. వీరెడ్డిపల్లె, రామరెడ్డిపల్లి, మల్లెగూడెం. ఈ ఊళ్ళకు గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. అందులోకి పోతే ఇంజక్షన్ ఇస్తారు సార్ మాకు, గోళీలు ఇచ్చుడు పంపించుడు. పశువుల హాస్పిటల్ లేదు సార్ ఇక్కడ. నోరు లేని పశువులు చచ్చిపోతున్నాయి సార్ ఇక్కడ. ఒక్క డాక్టర్ లేడు, ఒక సూడుపు పాడుపడ్డది సార్ పశువుల హాస్పిటల్. మేము రైతులం ఏం చేయాలి?